ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు మార్చి ముప్పై ఒకటి చరిత్రలో చోటు చేసుకున్న ముఖ్యమైన సంఘటనలు తెలుసుకుందాం. పంతొమ్మిది వందల యాభై మూడు మార్చి ముప్పై ఒకటిన శాస్త్రవేత్తలు జేమ్స్ వాట్సన్ మరియు ఫ్రాన్సిస్ క్రిక్ కలిసి డిఎన్ఏ అణు ద్విపట్టు నిర్మాణాన్ని ప్రకటించారు. పంతొమ్మిది వందల పదిహేడు మార్చి ముప్పై ఒకటిన జానెట్ రాంకిన్ అమెరికా కాంగ్రెస్కు ఎన్నికైన తొలి మహిళగా గుర్తింపు పొందారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిది మార్చి ముప్పై ఒకటిన ఫ్రాన్స్లోని పారిస్ నగరంలో ఈఫిల్ టవర్ నిర్మాణం పూర్తయింది. ఈ టవర్ను గుస్తాన్ ఐఫిల్ అనే ప్రముఖ ఇంజనీర్ రూపకల్పన చేశాడు. పద్దెనిమిది వందల యాభై మూడులో భారతదేశంలో ఆధునిక పోస్టల్ సేవ ప్రారంభమైంది. రెండు వేల నాలుగు మార్చి ముప్పై ఒకటిన ఐక్యరాజ్యసమితి మహిళా సంక్షేమాన్ని మెరుగుపరిచే ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికను ప్రకటించింది. పంతొమ్మిది వందల అరవై నాలుగులో గ్రే అమర్ అనే శాస్త్రవేత్త మొట్టమొదటి లేజర్ ప్రింటర్ అభివృద్ధి చేశారు. పంతొమ్మిది వందల ఎనభైన కేబుల్ న్యూస్ నెట్వర్క్ను టెడ్ టర్నర్ స్థాపించారు. పంతొమ్మిది వందల ముప్పైలో ప్రముఖ కవి, తత్వవేత్త గురుదేవ రవీంద్రనాథ్ ఠాగూర్ శాంతినికేతన్లో తన ఆధ్యాత్మిక ఆశ్రమాన్ని ప్రారంభించారు. కాలం ముందుకు సాగుతున్నా చరిత్రలో కొన్ని సంఘటనలు చిరస్థాయిగా నిలిచిపోతాయి. అలాంటి విశేషమైన సంఘటనలతో మళ్లీ కలుద్దాం. అప్పటి వరకు చూస్తూ ఉండండి పిఎంసి, ప్రతిక్షణం సత్యదర్శనం.